నకిలీ విత్తనాలు, నిషేధిత మందులు అమ్మితే చర్యలు తప్పవన్నారు పెద్దపల్లి జిల్లా వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు శ్రీనాథ్. కాల్వ శ్రీరాంపూర్ మండలం పెగడపల్లి రైతు వేదికలో ఓదేల, కాల్వ శ్రీరాంపూర్ మండలాల విత్తన ఎరువుల మరియు పురుగు మందుల దుకాణాల యజమానులతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీనాథ్ ఎరువుల దుకాణాల యజమానులకి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ సహాయ అధికారి శ్రీనాథ్ మాట్లాడుతూ వానాకాల పంట సాగుకు ఎరువులు, విత్తనాలు దుకాణదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించడం జరిగిందన్నారు. ఎరువుల విత్తనాల యజమానులు తప్పకుండా స్టాక్ రిజిస్టర్ మరియు బిల్ బుక్స్ మెయింటైన్ చేయాలని, ప్రతి విత్తన అమ్మకానికి రైతులకు బిల్లు ఇవ్వాలని అన్నారు. రైతుల వివరాలు, అమ్మిన విత్తన వివరాలు నమోదు చేయాలన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించాలన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో రైతులకు వానాకాల పంట సాగుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వారిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వ్యవసాయ అధికారులకు గాని పోలీసులకు గాని సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని వారు తెలిపారు.
డీలర్ సోదరులకి మనం ఈరోజు మండలంలో సమావేశము పెగడపల్లి రైతు వేదిక నందు సమావేశం నిర్వహించడం అనేది. ఈ డీలర్లకి సాగుకు సమాయత్తం అంటే ఈ వానాకాలంలో మనం తీసుకునే జాగ్రత్తలు మరియు ఎరువు, పురుగుల ఎరువు, విత్తనాలు అమ్మేటప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మేము వివరించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ పత్తి విత్తనాలని అమ్మేటప్పుడు ప్రతి ఒక్క డీలరు ఒక రిజిస్టర్ అనేది పెట్టుకొని రైతు పేరు, తండ్రి పేరు, ఏ వెరైటీ అమ్మాము, తర్వాత ఏ విత్తనం అమ్మాము, తర్వాత ఏ కంపెనీ అమ్మాము, ఆ రైతు యొక్క సెల్ నెంబర్ కనుక పెట్టుకున్నట్లయితే ప్రతిరోజు మండల వ్యవసాయ అధికారి గారు వచ్చి ఆ డీలర్ ప్రిమిసెస్ని తనిఖీ చేసి ఆ రిజిస్టర్లో సంతకం చేయాల్సిందిగా మా కమిషనర్ ఆదేశాల మేరకి అది ఈ సంవత్సరం నుంచి పాటించడం జరుగుతుంది.